Ramagundam police commissionerate Peddapalli, Mancherial జిల్లాల నుండి పోలీస్ శాఖకు ఎంపికైన మూడు వందల తొంభై రెండు మంది, ఇందులో రెండు వందల ముప్పై ఆరు మంది సివిల్ కానిస్టేబుళ్లు, అందులో ఎనభై మూడు మంది సివిల్ మహిళా కానిస్టేబుళ్లు, నూట యాభై ఆరు మంది ఆర్ముడ్ కానిస్టేబుళ్లు, అందులో ముప్పై ఏడు మంది ఆర్ముడ్ మహిళా కానిస్టేబుల్ వివిధ పోలీస్ శిక్షణ కేంద్రాలకు శిక్షణకు వెళ్లి తొమ్మిది నెలల కఠినమైన పోలీస్ శిక్షణ పూర్తి చేసుకొని ఈ రోజు కమిషనరేట్కు రావడం జరిగిందని, ఈ రోజు నుండి కొత్తగా విధుల్లో చేరనున్న కానిస్టేబుళ్లకు బాధతో పోలీస్ స్టేషన్కు వచ్చే వారికి మేమున్నామనే భరోసా కల్పించాలని దిశానిర్దేశం చేశారు. విధి నిర్వహణలో కమ్యూనిటీ పోలీసింగ్కి ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. పోలీస్ శాఖలో పూర్తి బాధ్యతలు నిర్వహించేందుకు ఎంపిక చేయబడిన ప్రతి ఒక్కరూ ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందించాలన్నారు. ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా నీతి నిజాయితీతో విధులు నిర్వహిస్తే ప్రజలు ఆదరిస్తారన్నారు. పోలీస్ శాఖలో ఉద్యోగం అంటేనే అనేక సవాళ్లతో కూడుకున్న ఉద్యోగమని, మానసికంగా శారీరకంగా దృఢంగా ఉండాలని సూచించారు. పోలీస్ జీవితంలో క్రమశిక్షణ ఎంతో ముఖ్యమైనదని.
All the best, man. You are from? Order?
Sir
ఇదేనా? ఇక్కడ చూడండి, ఇదిగో.
sir sir sir
Okay, you are from Gupta? ఎక్కడ నుంచి?
Rojarani, Renuka Rama రా.
passport. రేణుక.
ఇటు చూడమ్మా. మాధవి రోజారాణి,
అవునా? ఓకే, ఈమె హోమ్ సెలెక్ట్ అయింది చూడండి.
సంతోష్, సంతోష్.
Come to police department. ఇష్టం ఇష్టం, ఆరామ్సే. ఈరోజు మీరు అందరూ పోలీస్ ఉద్యోగానికి అర్హులై కాంపిటీషన్లో ముందుండి సెలెక్ట్ అయి ట్రైనింగ్ పొంది పోలీస్ విధులను ఎలా చేయాలి, పోలీస్ యొక్క డిసిప్లిన్ ఏంటి, మనం సమాజంలో మన యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎలా పనిచేయాలి, ఎలా ఉండాలి, ఎలా సహాయం చేయాలి, లా ఏంటి, తర్వాత బందోబస్తుల విషయంలో కానీ లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ మనం ఎలా ప్రవర్తించాలి, ముఖ్యంగా మనము నిజ నిర్ధారణ చేస్తాం. ఆబ్జెక్టివ్గా ఉండాలి మనం. అంటే ఇటు పర్సన్ కాదు, ఎటు పర్సన్ కాదు, ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన వాడు కాదు, అక్యూజ్ కాదు. సో కంప్లైంట్ అక్యూజ్ ఎప్పుడైతాడు? It's only accuse అంటే వాడి మీద ఆరోపణ చేయబడ్డవాడే. లాస్ట్కు కోర్టు నిర్ణయిస్తుంది. ఆ కోర్టు నిర్ణయించడానికి మనము పోలీస్ డిపార్ట్మెంట్ ఈ ట్రైనింగ్ తీసుకొని ఇవన్నీ టెక్నిక్స్ నేర్చుకొని మనకున్న ఫొరెన్సిక్ నాలెడ్జ్, డిజిటల్ నాలెడ్జ్, దాని తర్వాత డిజిటల్ ఆడిట్, ఇవన్నీ ఓరల్ ఎవిడెన్స్, డాక్యుమెంటరీ ఎవిడెన్స్, ఇవన్నీ చూసి yes this is the I you come you come to a conclusion you come to a conclusion yes this is a correct conclusion that this is the అని మనం కోర్టు ముందు పెట్టి కోర్టులో మనము ఆ కేసుని వాదించి మనకు సపోర్ట్ తీసుకొని మన పబ్లిక్ ప్రాసిక్యూటర్ సపోర్ట్ తీసుకొని మనం లాస్ట్కు శిక్ష పడేంత వరకు మనము ప్రయత్నిస్తాం. ఎవరికి నిజమైన వాళ్ళకి శిక్ష పడే వరకు ప్రయత్నిస్తాం. అదే పోలీస్ యొక్క ప్రథమ duty. Police is always on the constable నుంచి మొదలుకొని డీజీపీ వరకు police is always on the duty. నువ్వు ఎప్పుడన్నా డ్యూటీ దిగి వెళ్ళిపోతున్నావు, డ్యూటీ దిగి ఇంటికి వెళ్తున్నావు, ఇంటికి వెళ్తుంటే వాడు పక్క ఎదురుగానే ఎదురుగానే వారిద్దరు చాకులు తీసుకుని కొట్లాడుకుంటున్నారు. ఆహా, నా డ్యూటీ అయిపోయింది, నేను ఇక నేను I'm no more police officer, I just skip off అని చేస్తావా? Yes, as a police officer, even though you are already tired, even though you are already done it your duty, but you will stop it first of all. That is the duty of the police officer first of all. Okay, you are always on the police job. Twenty four by seven you are a police officer. Twenty four by seven you are police officer. Okay, Tan Mann police ఆఫీసర్గా ఉన్నారు. ఓకే, సో ఈరోజు మీరు అందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తున్నారు. అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకొని మీ పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి మీ ఆఫీసర్స్ని కలిసి మీ ఆఫీసర్స్ని గ్రీట్ చేసి ప్రాపర్, మీరు ఇప్పుడే కొత్తగా వచ్చారు, ఇప్పుడే ట్రైనింగ్ నేర్చుకున్నారు, proper salute, proper turn out. Turn out కూడా చాలా ఇంపార్టెంట్ పోలీస్లో. Turn out, physique.